ైదరాబాద్ సికింద్రాబాద్లకు ట్యాంక్ బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమారైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వ కారణంగా ఉంది గోక్రా సంఘాలతో నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేటి ఎప్పుడో పోలవరం తెలుగు వారికి గేవుడిచ్చిన వరంగా రూపొందే సుపదినం ఎప్పుడో అని ఆ నాడు నేను ఫలవరించాను పట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంకా రెండేళ్లలో నెరవేరపోతోంది రెక్కలు ముక్కలు చేసుకున్న దొక్క సగం నిండని పేద ప్రజానీకారికి ఇంత ఆదరవు కల్పించడానికే ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది పీ కార్యక్రమంతో పేదకు పేదరికం నుండి విముక్తిని కడిగించి బంగారు కుటుంబంగా తిర్చిదిద్దే చంద్రబాబు ప్రణాళిక అహో అద్భుతం మహార్భుతం శాతవాహన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిలిన అమరావతి పేరిట నేను నిర్మాణం జరుపుకుంటుమ్మ ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం అసూయ పడేలా మయురి సైతం అబ్బుల పడేలా రూపది దుఃఖని మనసారా దీవిస్తున్నాను క్రమశిక్షణాపూరితమైన అభ్యుదయ సమాజ నిర్మాణ శక్తిగా యువతను మనచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువ శక్తికి పదును పెట్టి నా కలను నేను తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్నదిస్తున్నాడు లోకేష్ గగనసీమ నుండి ఇది చూసి అయ్యా ఫల ఫలా ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా రాష్ట్ర అభివృద్ధే మా దేశాభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆ నాడు నిత్యం నినదించేవాడి ఈనాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట చెరుగు నేల నలు చెరుగుల పారి పంటలతో పారిశ్రామిక వికాసంతో పరవశించాలని చెలుగులాట ప్రతి ఇంట నిత్యప సంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సెలవు సర్వే జన చుపినోపబంధు